పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే ఏమని చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారు మా మార్గదర్శి సార్. పవన్ కళ్యాణ్ గారు మా మార్గదర్శి. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలని ఒక మలుపు తిప్పిన మనిషి ఆయన. ఆయన రాష్ట్రాన్ని, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడిన మనిషి.
అంటే ఇప్పుడు OG మీద ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
OG మీద ఎక్స్పెక్టేషన్స్ అయితే బీభత్సంగా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఈ హైప్, ఈ ఆడియో లాంచ్లో చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారో. ఇంకా బయట రావాల్సిన వాళ్ళు కూడా లోపల చాలామంది ఉన్నారు, పాసులు దొరక్క. హైప్ అయితే బీభత్సంగా ఉంది OG మీద.
అంటే పాన్ ఇండియా కాకుండా పాన్ వరల్డ్ అని చెప్పచ్చు. జపానీస్ కూడా ఉంది కదా ఇలా సాంగ్స్.
మనం ఆశిద్దాం, ఇండియా కాకుండా బయట కూడా మంచిగా వెళ్ళాలని ఆశిద్దాం OG సినిమాని.
అంటే రికార్డ్స్ గురించి మాట్లాడే వాళ్ళకి ఏమని చెప్తారు?
రికార్డ్స్ ఏముందన్న, మాకు రికార్డ్స్తో అనవసరం. పవన్ కళ్యాణ్ గారు కూడా నేను చాలా చిన్న హీరోని, మిగతా వాళ్ళకు ఉన్నంత రికార్డ్స్ నాకు లేవని చెప్తుంటారు. రికార్డ్స్ వెంట మనం ఎప్పుడు పరిగెత్తాం, మనం let's give our best అంతే. పవన్ కళ్యాణ్ గారి థీరీ కూడా అదే, మా థీరీ కూడా అంతే.
అంటే థియేటర్ దగ్గర ఎలా ఉండబోతుంది ప్రీమియర్స్ చూస్తే?
ప్రీమియర్స్ అయితే చాలా బీభత్సంగా, చాలా పగడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు. సో ప్రీమియర్స్ విషయంలో అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు, చాలా మంచిగా వెళ్తాయి. ప్రీమియర్స్ తర్వాత next day already bookings open అయినాయి, బుకింగ్స్ కూడా మొత్తం హౌస్ఫుల్ అయిపోయినాయి. సో OG cinema గురించి అయితే no doubt at all.
Fan బాయ్గా ఎలా చెప్తారు డైరెక్టర్ గారు?
అంటే అర్థం కాలే.
ఫ్యాన్ బాయ్ డైరెక్టర్ కదా, అతని గురించి చెప్పాలంటే ఏమని?
చెప్పాలంటే ఇది గతంలో గబ్బర్ సింగ్ చూసాం మనం, హరీష్ శంకర్ గారు ఒక ఫ్యాన్ బాయ్గా సినిమా తీసినప్పుడు. ఇప్పుడు మళ్ళీ సుజీత్ గారు వస్తున్నారు. సుజీత్ సంభవం ఇది. ఆల్రెడీ చూస్తున్నాం సుజీత్ గారు తీసిన విజువల్స్ కానీ పోస్టర్స్ కానీ చూసారు కదా, జెండాల మీద ఉన్న పోస్టర్స్ ఎలా ఉన్నాయో. అసలు పంజా తర్వాత పవన్ కళ్యాణ్ గారు బెస్ట్ లుక్స్లో కనిపిస్తున్నారు ఈరోజు. అసలు ఇలాంటి లుక్స్లో మళ్ళీ ఆయన చూస్తాం. రాజకీయాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన గ్లామర్ కొంచెం, గ్లామర్ పట్టించుకోకుండా గ్లామర్ కొంచెం దెబ్బతిన్న తర్వాత ఇలాంటి లుక్స్ మళ్ళీ వస్తాయని చెప్పి మేము కల్లో కూడా ఊహించలేదు. ఇవి చూసినప్పుడు చాలా ఆనందంగా అనిపించింది. నిజంగా సుజీత్ గారికి మా అభిమానులందరి తరపున మేము ధన్యవాదాలు తెలుపుకోవాలి.
అకిరా నందన్ ఇందులో కనిపిస్తాడా?
కనిపిస్తారని టాక్ నడుస్తుంది, మాకు కూడా ఇంకా తెలియదు. కనిపించాలని మేము కూడా ఆశిస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే ఏమని చెప్తారు?
ఆల్రెడీ ఆయన అనుకున్న లక్ష్యాలన్నింటినీ సాధించారు. ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్నారు ఆయన. ఖచ్చితంగా సినిమా రంగంలో కూడా గబ్బర్ సింగ్ తర్వాత మరొక అత్తారింటికి దారేంటి లాంటి మూవీ ఈ OG అవుతుందని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
అంటే రికార్డ్స్ రికార్డ్స్ అని చాలామంది మాట్లాడతారు కదా, పవన్ కళ్యాణ్ ఈ సినిమాతో వాళ్ళకి చెప్తాడా?
వన్ డేలో వచ్చిన కలెక్షన్లు, ఫస్ట్ డే వచ్చిన కలెక్షన్లు, ఫ్లాప్ సినిమాలకు కూడా ఫస్ట్ డే వచ్చిన కలెక్షన్లు చూసుకుంటే ఆయన స్టామినా ఏంటో తెలుస్తుంది. సో ఈ సినిమా ఏమాత్రం అంచనాలను అందుకున్నా సరే ఖచ్చితంగా 100% అన్ని రికార్డులను తుడిచిపెడుతుంది.
పుష్ప రికార్డ్స్ ఇవన్నీ వెళ్ళిపోతాయని
డెఫినెట్గా ఆంధ్ర పరంగా చూసుకుంటే ఎవరు కూడా పవన్ కళ్యాణ్ని తట్టుకునే శక్తి ఏ హీరోకి లేదు. కాబట్టి ఖచ్చితంగా పుష్పనే కాదు, ప్రతి ఒక్క రికార్డు కూడా తుడిచిపెడతారు ఈ ఓజీతో.
బీజిఎం కానీ
అద్భుతంగా ఉందండి సువి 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 సాంగ్. యాక్చువల్ తమన్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, ఈ సినిమాకి మంచి మ్యూజిక్ ఇచ్చారు. తప్పకుండా ఇప్పుడు ఆడియో రిలీజ్లో కానివ్వండి, ఖచ్చితంగా మిగిలిన సాంగ్స్ కూడా ఆకట్టుకుంటాయని ఆశిస్తున్నాను.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పాడిన పాట ఎలా ఉంది?
నిజంగా చాలా అద్భుతంగా ఉందండి. ఆయన జపనీస్లో ఇచ్చిన లిరిక్స్ అయితే నిజంగా యూత్కి బాగా అట్రాక్ట్ అవుతాయి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.